మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రమాదకరమైన ఉద్దేశాలు ఒకదాని తర్వాత ఒకటి బయటపడుతున్నాయి. రాజకుటుంబపు యువరాజును పొగిడే సలహాదారులు ఈ యువరాజు తండ్రిగారికి కూడా సలహాదారులుగా ఉండేవారు. కొంతకాలం క్రితం ఈ రాజపరివారం చెప్పిన దాని ప్రకారం వాళ్ళు సలహాదారుల మాటే వింటారు. వాళ్ళేమన్నారంటే, మన దేశంలోని మిడిల్ క్లాస్ వాళ్ళు, అలాగే మధ్యతరగతి వాళ్ళు కష్టపడి సంపాదించుకుంటారో వారిపై ఎక్కువ ట్యాక్స్ వేయాలట. ఆ మాట పబ్లిక్గా అన్నారు. ఇప్పుడు వీళ్ళు దానికంటే ఒక అడుగు ముందుకేశారు. కాంగ్రెస్ వాళ్ళేమంటున్నారంటే, వాళ్ళు ఇన్హెరిటెన్స్ యాక్ట్ అమలు చేస్తారట. తల్లిదండ్రుల నుండి వచ్చే వారసత్వపు ఆస్తిపై కూడా పన్నులు విధిస్తారట. మీరందరూ ఎంత కష్టపడి సంపదను కూడబెడతారో అవి మీ పిల్లలకు దక్కేలా లేవు. కాంగ్రెస్ సర్కారు వారి హస్తం వాటిని మీ నుండి లాగేసుకుంటుంది. కాంగ్రెస్ మంత్రమేమిటో తెలుసా? కాంగ్రెస్ దోపిడీ. కాంగ్రెస్ మంత్రం ఒక్కటే, కాంగ్రెస్ దోపిడీ. జీవించి ఉన్నప్పుడు కూడా, చనిపోయిన తరువాత కూడా, మీరు జీవించి ఉన్నంత కాలం కాంగ్రెస్ మిమ్మల్ని అధిక పన్నులతో బాధిస్తుంది. మీరు చనిపోయిన తర్వాత కూడా మీ మీద ఇన్హెరిటెన్స్ బరువు మోపుతుంది. ఎవరైతే మొత్తం కాంగ్రెస్ పార్టీని వారసత్వ ఆస్తిగా భావించి వారి పిల్లలకు కట్టబెట్టిన వాళ్ళు ఎన్నటికీ కోరుకోరు. ఈ సామాన్య భారతీయులు తమ పిల్లలకు తమ సంపదనందిస్తే వీళ్ళూరుకోరు. సోదర సోదరీమణులారా, మన దేశం సంస్కారాలతో, సంస్కృతితో ముడిపడింది, అంతేకాని భోగలాలసతో కాదు. మనం పొదుపు చేయడంలో విశ్వాసముంచుతాం, పెంపుదలపై మనం విశ్వాసముంచుతాం, సంరక్షించడంపై విశ్వాసముంచుతాం. ఈరోజు మన ప్రకృతి నిలిచి ఉందంటే, పర్యావరణం నిలిచి ఉన్నాయంటే మనకున్న సంస్కారాలు, విశ్వాసాలే కారణం.
మన ఇళ్లలో ముసలి తల్లిదండ్రులుంటారు, తాతలు బామ్మలుంటారు. వారి వద్ద కొద్దిపాటి బంగారు నగలున్నా, అది ఒక్కటే ఉన్నా ఎంతో జాగ్రత్తగా దాచి ఉంచుతారు. వాళ్ళు దాన్ని ధరించరు కూడా. వాళ్ళేమంటారో తెలుసా? నా మనవరాలు పెళ్లి వరకు దాచి దాన్ని కానుగ్గా ఇస్తామంటారు. నా మనవడి పెళ్లికి దీనిని కానుకగా ఇస్తామనుకుంటారు. అలాంటి వారు 3 తరాల వరకు ఆలోచించి తమ హక్కు గురించి ఆలోచించకుండా వాటిని దాచి ఉంచుతారు. వాటిని తమ మునిమనవలు కూడా ధరించాలని కోరుకుంటారు. ఇది నా దేశ స్వభావం. నా దేశ ప్రజలు అప్పులు చేసి జీవితాన్ని గడపాలని అనుకోరు. కష్టపడి సంపాదించి అవసరాన్ని బట్టి ఖర్చు పెడతారు, పొదుపు చేయాలనుకుంటారు. ఇలాంటి భారతీయ మూల చింతనపై, భారతీయ మూల సంస్కారంపై కాంగ్రెస్ పార్టీ పెద్ద వేటు వేయబోతోంది.